ఆ సినిమాని తెలుగులోకి తీసుకొస్తానికి చాలా ఉత్సాహంగా ముందుగా ఉంటాము. అదేవిధంగా chhaava చూసినప్పుడు కూడా, అంటే యాక్చువల్లీ నేను ఒక వన్ వీక్ లేట్గా చూస్తాం జరిగింది ఈ సినిమాని. ఇమీడియట్లీ అక్కడ ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ అయ్యి, లేదంటే ఇట్లాంటి మంచి సినిమా తెలుగులో డెఫినెట్గా ఆడుతుంది, ఎందుకంటే ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా బాగా తీసుకెళ్తారు. దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. అది తమిళ సినిమా అయినా సరే, మలయాళం సినిమా అయినా సరే, కన్నడ సినిమా అయినా సరే, లేదంటే కనుక ఒక హిందీ సినిమా అయినా సరే, ఎనీ లాంగ్వేజ్ ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా దగ్గరగా, చాలా మనసుకు ద- దగ్గరగా తీసుకుని ఆదరిస్తారు హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా chhaava సినిమా కూడా, ఇది అన్ని సినిమాల లాంటి సినిమా కూడా కాదు. మన చరిత్రని, ఎస్పెషల్లీ మన దక్షిణాది చరిత్రని నిజంగా చాలా ఇంపార్టెంట్ ఘట్టాలతో ఈ సినిమా నేపథ్యం అనేది తీసుకోవడం జరిగింది. డెఫినెట్గా దీంట్లో ఉన్న climax last twenty five minutes India మొ- ఇండియా మొత్తాన్ని హిందీ వెర్షన్లో రిలీజ్ అయినప్పుడు ఇండియా మొత్తాన్ని కూడా కళ్ళంట నీళ్ళు పెట్టించింది లాస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్. అట్లాంటి అంత మంచి చిత్రాన్ని ఈ రోజు మేము తెలుగులోకి తీసుకొస్తున్నాము. డెఫినెట్గా ఈ సినిమా చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా తెలుగులో చూ రావాలని చెప్పి కోరుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందరూ కూడా ఈ సినిమాకి వచ్చి ఈ సినిమాని మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లాంటి మంచి సినిమాలు నిజంగా విజయం మంచి విజయం సాధిస్తే కనుక చాలా మందికి ఒక మంచి ఇన్స్పిరేషన్ అవుతుంది. మన మనకి మన చరిత్రలో ఎన్నో ఇట్లాంటి బయటికి రాని కథలు చాలా ఉన్నాయి. అట్లాంటి కథలను బయటికి తీసుకొస్తానికి చాలా మంది కూడా ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ ఒక ధైర్యం వస్తుంది ఇట్లాంటి సినిమాలు బాగా ఆడినప్పుడు. అపార్ట్ ఫ్రమ్ అన్నిటికన్నా కూడా ఈ సినిమా ఒక టెక్నికల్గా కానీ, ఒక కథాంశంగా కానీ, ఒక స్క్రీన్ ప్లేలో కానీ, ఒక క్వాలిటీ ఆఫ్ the film నిజంగా మెస్మరైజ్ చేసింది మమ్మల్ని అందరినీ కూడా. ఇంత మంచి సినిమాని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగు ప్రేక్షకులు మిస్ అవ్వకూడదని చెప్పి ఒక టూ వీక్స్ లేట్ అయినా కూడా అరవింద్ గారు నేను ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎదురు తీసుకురావాలని చెప్పి, అపార్ట్ ఫ్రమ్ the money, అంటే ఇప్పుడు ఈ చేయాలంటే మాకు చాలా ఖర్చు అవుతుంది. ఇది రేపు పొద్దున వస్తుందా రాదా ఇవన్నిటికన్నా కూడా ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని చెప్పి మాత్రం ముందు తీసుకొస్తున్నాం మేము. Thank you అండి, thank you so.